నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా చేసిన ఆందోళన విజయవంతమైందన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ పోరుబాట సక్సెస్ అవ్వడానికి సహకరించిన నేతలు, ఇన్ఛార్జీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. పోలీసుల నిర్బంధాలు, అధికారుల అత్యుత్సాహాలను ఎదుర్కొని విజయవంతం చేశామని చెప్పారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ పోరుబాట కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో సహా 11 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాల్గొన్నటువంటి ప్రజలు, ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సీనియర్ లీడర్లు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పరిశీలకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పోరుబాటకు సంబంధించి మీడియా కవరేజ్ అందించినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పోలీసు బెదిరింపులు, నిర్బంధాలు, మీరు ర్యాలీలు చేపట్టడానికి లేదు, నిరసన ర్యాలీలు చేపట్టడానికి లేదు, కొన్ని దగ్గరలా అధికారులైతే మేము వినతి పత్రం తీసుకోము అని చెప్పినానని గేట్లకు తాళాలు వేసినటువంటి నేపథ్యం, రకరకాలైనటువంటి పోకడలతో అధికారులు ప్రవర్తించిన, అధికార యంత్రాంగం, పోలీసు శాఖ రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసిన వీటన్నిటిని లక్ష్య పెట్టకుండా, వీటిని లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.